అందరికీ నమస్కారం. జ్యోతిర్లింగం, జ్యోతి అనగా ప్రకాశించేటటువంటి, లింగం అనగా శివుని యొక్క రూపం. జ్యోతిర్లింగం అనగా శివుని యొక్క ప్రకాశించేటటువంటి రూపము. జ్యోతిర్లింగాలు మన దేశంలో, భారతదేశంలో పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. అవి ఎక్కడెక్కడ ఉన్నాయో చూద్దాం. సోమనాథ్ ఆలయం గుజరాత్ వీరవల్ జంక్షన్లో ఉన్నది. మల్లికార్జున ఆలయం ఏపీ తెలంగాణ కర్నూలు జిల్లాలో ఉన్నది. మహాకాళేశ్వర ఆలయం Ujjain జై సింగాపుర. ఓంకారేశ్వర్ టెంపుల్ ఖాంద్వా మందతాడ. బైద్యనాథ్ ఆలయం జార్ఖండ్ డియోఘర్. భీమశంకర్ ఆలయం మహారాష్ట్ర ఖేడ్ డిస్టిక్. రామ్నాథ్ ఆలయం తమిళనాడు రామేశ్వరం. నాగేశ్వర్ ఆలయం గుజరాత్ ద్వారకా. కాశీ విశ్వనాథ్ ఆలయం ఉత్తరప్రదేశ్ వారణాసి. త్రయంబకేశ్వర్ ఆలయం మహారాష్ట్ర నాసిక్. కేదార్నాథ్ ఆలయం ఉత్తరాఖండ్ రుద్రప్రయాగ్ డిస్టిక్. గ్రీష్ణేశ్వర్ ఆలయం మహారాష్ట్ర ఎల్లోరా. భారతదేశంలోని పన్నెండు జ్యోతిర్లింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసుకున్నాం. హైదరాబాద్ నుంచి పన్నెండు జ్యోతిర్లింగాలను దర్శించుకోవడం తర్వాత వచ్చే వీడియోలో.